ఇగో రాముల వారి విగ్రహాలు చేసే రాళ్ళు ఇవే అన్నమాట. అదృష్టం. జై శ్రీరామ్. ఇది రాముల వారి రాళ్ళు అనుకుంటే ఈ రాళ్ళ నుంచే విగ్రహాలను చేస్తారు. జై శ్రీరామ్. శ్రీరామ్. నేపాల్ నుంచి తీసిన రాళ్ళు ఇవే. ఈ రాళ్ళ నుంచే రాముల వారిని, రాముల వారు, లక్ష్మణుల వారు, సీతమ్మ వారు వీళ్ళని తీసి వీళ్ళను చెప్తారనమాట. ఇప్పుడు ఇదేం ఘటన? ఇది శ్రీ నాగేశ్వర్ నాగ్ టెంపుల్ మందిర్ టెంపుల్ ముంగడ.
నేను బ్లాగ్లా మొత్తం
ఏం రాగానే కాదు మా వాళ్ళకి ఇంత పబ్లిక్ ఉన్నారు. ఇగో ఏం చేయం కనిపిస్తలేరు మా వాళ్ళు.
ఏడు శివన్.
ఇంత పబ్లిక్ కూడా ఎంత జమానా ఇల్లు ఇవి కదా. देख पुराने हाउसेस है इधर।
సీతారాం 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 సీతారాం. ఓకే. ఏ కోతి కోతి ఏం చేస్తున్నా? అలా తాగిద్దామా? మంచి పని చేసిన. ఇక్కడ చూడరు మళ్ళా అసలు వైర్లు లేవు, కరెంటు వైర్లే లేవు అసలు. మొత్తం వైర్లు మొత్తం అండర్ గ్రౌండ్ నుంచి వేసినట్టు, భూమిలో నుంచి. ఏంది వ్లాగింగ్ వ్లాగింగ్ ఇండ్లు ఇక్కడ ఇంట్లో ఎక్కడున్నా. This is the streets of Ayodhya Nagari. Thumbs up.
Water water.
మనకు అక్కడ షెడ్లో ఇచ్చినంటే రూమ్ మళ్ళీ వాష్రూమ్కి ఇబ్బంది అవుతుంది అబ్బా బాగా. ఆడ బాత్రూమ్కి చాలా ఇబ్బంది అవుతుంది.
ఆడ
ఏం బాత్రూమ్ రా అది?
ఇంత పాతవి కనీసం ఒక నాలుగైదు వందల సంవత్సరాలే ఉంటాయి. ఇది చూడరు ఇండ్లు ఎట్లుంది. జై శ్రీరామ్ శ్రీరామ్ రామ్ రాజా రామ్. ఇటే ఇటే ఆ పోలీస్ స్టేషన్ ఇది. ఐదు వందల ఐదు వందల ఏండ్ల ఇల్లు అంటే ఇది. చూడరు ఎట్లుందో. రావు కాక పో. ఐదు వందల ఏండ్లు ఇది. ఇంకా ఎట్లా ఉంది చూడరు. ఇది ఎవరిదో అంటే ఆ టైంలో ఎవరిదో రాజుదంట. ఇది విభీషణ్ కుండ అనమాట. విభీషణుడు కుండ అంట. చూద్దాము. ఇంత పెద్ద శాసనం వేసి పెట్టారు. అంటే ఇంతకుముందు గలీజ్ గలీజ్ గద్దరు గద్దరు ఉండేది, కానీ ఇప్పుడు జర మంచిగా చేస్తారు. ఇప్పుడు ఇప్పుడు మొత్తం స్టార్ట్ చేస్తారు శాసనాలు. అమ్మా జర ఆగురన్నా ఎటువా. ఏ తెలుగులో రాసిర్రు, తెలుగు తెలుగులో కూడా రాసిర్రు. శ్రీరామ మహాక్రతు స్తంభము అయోధ్య.
మనం అనుకుంటా కానీ ఇక్కడ చాలా వరకు తెలుగు ముద్ర ఉన్న అంటే తెలుగు వాళ్ళ మన తెలుగు తెలుగు వాళ్ళ ముద్రలు ఉన్న ప్లేసెస్ కూడా చాలా ఉన్నాయన్నమాట. ఓకే, జై శ్రీరామ్, జై శ్రీరామ్. ఇక్కడ ఒక బోర్డు కనిపించింది, రామ జన్మభూమి అని చెప్పి.
మాదే ఆ బిల్డింగ్.
అది ఇదే కావచ్చు.
వాడు వస్తారు.
వానా మీది మా నూట ఇరవై గజాలు అన్న పక్కకు ఉంది. ఎక్కడ ఆడ కొనాక?
ఇరవై వేల ఆడ ఆడ మా ఆడ మా పాత ఉంది ఇక్కడ,
సరే, తప్ప మర్చిపోయినా. శ్రీరామ్ జన్మభూమి అంట. ఇంత పురాతనంగా ఉంటుందా?
ఏ ఏం రాసుకోలేదు.
అంటే నువ్వు పోయిన తర్వాత రాముడు పుట్టిండానా?
ఏం కాదు, ఏం కాదు,
జై శ్రీరామ్.
చెప్తాడు చెప్తాడు ఆడ
రామ జన్మభూమి అంట. ఇగో ఇట్లుంది చూడుర్రి.
ఏం లేదు
ఎంట్రీ కావాలా నీకు?
లేలే, అట్లాంటి పనులు అయితే ఏం చేయడు. లోపల ఉంటారుగా కబ్జాదారులు.
వాన పడుతుంది. అరే అవ్వనా, నాకు ఒకటే అర్థమవుతలేదు.
ఏమైనా ఏమైనా దెంగితిన్నా కానీ చెప్పి దెంగి తింటాడు.
అది కుండ, కుండు కాదు, ఇక్కడ నుంచి వచ్చిన కుండ, అది విభీషణ కుండ అనమాట. ఇదేమో మనకు తెలియదు. ఇది రామ జన్మభూమి అంట. మరి మట్టితో కట్టి చూడు పోయి ఇది అంటే కాదు, కానీ ఇది మళ్ళీ వేసినట్టు. అప్పుడు ఇటుకలు ఎక్కడ ఉన్నాయి కానీ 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 అయితే పురాతనమైన మట్టి మట్టి మట్టితో కట్టిన ఇవి ఇవి ఇంకా జమానాలే ఉంటాయి చూడు. ఇవి కమ్సే కమ్ ఒక టూ హండ్రెడ్ త్రీ హండ్రెడ్ ఇట్లా టూ త్రీ హండ్రెడ్. అక్కడ మేము వచ్చే దారిలో ఒక రాజభవనం ఉంది. అది ఐదు వందల ఆరు వందల సంవత్సరాల క్రితం అంట. ఇంకా గట్టి ఉంది అది కావచ్చు. ఇది కూడా బాగానే ఉంది. దేఖలేంకే. జై శ్రీరామ్ భాయ్. చల్లగా ఉన్నట్టుంది కాకాకి.
ఆ ఓవర్ పుడుతూ వాంది వస్తుంది.
జై శ్రీరామ్. వాన పడుతుంది. జై శ్రీరామ్. కనక్ భవన్, ఇదే కనక్ భవన్ అంటే అంటే పెళ్లి చేసుకుని ఇక్కడికి ఎందుకు వస్తారా? నా పెళ్లి చేసుకుని డైరెక్ట్ అరణ్యానికి పోయారు కదా, మరి గమ్మత్ మాట్లాడతారు
అరణ్య పెళ్లి చేసుకోలేదా?
అన్నా. పెళ్లి చేసుకున్నాక అట్లనే అన్నా, పెళ్లి చేసుకున్నాక అరణ్యానికి పోయారు కదా అట్లనే. కనక్ భవన్ అంట.
అరే మేము ఉన్నాం కదా దింపనికి.
శ్రీరాముడు సీతాదేవి ఇద్దరు పెళ్ళైన తర్వాత
అరే తమ్ముడు ఫోటో దింపురా మంచిది.
వాళ్ళ వివాహానంతరము ఇక్కడికి షిఫ్ట్ అయ్యారంట కనక్ భవన్కి. అంత అమ్మ అన్ని వేల సంవత్సరాలు అది ఇది అయితే. చలో దేఖలేండి. ఇది ఇన్సైడ్.
లోపల చూడరు పోయి. ఏ మా వాళ్ళు ఎటు పోయారు?
उभ्या याच्यात यायला का पूर्ण?
చూడరు, ఇదేం కూడా మనకు తెలియదు కానీ గట్టిగా ఉంది. ఇలాంటివి అయోధ్యలో చాలా ఉన్నాయి. చాలా అంటే చాలా, చాలా అంటే ఒక కనీసం ఒక ఇరవై ముప్పై వరకు ఉంటాయి ఇలాంటి పెద్ద పెద్ద గుళ్ళు. ఏం కూడా కూడా తెలియదు, ఎంత పెద్ద ఉంది ఇక్కడ చూడరు. ఏవా ముంగట ఇంతగానం ఉంది పొగ, ముంగట సాక కనబడ కనబడతలేరు. నాకేమిలా సిగరెట్ తా తాగుకున్నా కానీ పొగ వస్తుంది నోట్లోకి. నోట్లోకి పొగ తీసుకున్నట్టు అలవాటు అయిపోయింది ఇలా నాకు. ఏయ్ ఈ కోతులకి నా వారైతే పొద్దుల మమ్మల్ని సావదొబ్బినాయి, అరవనికి వచ్చినాయి. అవ్వా లక్ష్మణ్ కీలా ఘాట్
ఫ్రెష్ అప్ అయిపోయి వెళ్ళిపోదాం.
అరే రూమ్ టూర్లో మొట్ట రూమ్ ఏముందా నా ఊ
మా చూడండి అయ్యా, మరి ఏమ్రా ఏం కనిపిస్తలే అసలుకి, పొగ తప్ప. యో కోతి బ్రో, how are you? ఇక్కడ చూడండి అమ్మ మాకి కిరికిరి. నిన్నేమంటారు తల్లి, నువ్వు నా మీదకి రా కాయింత. సరయు నది, నది తప్ప ఏం కనిపిస్తలేదు. ఇదేంది ఇదే?
हलवा प्रसाद चक्रधारी मंदिर के द्वार पर मिल रहा है, आप इसका सेवन कीजिए। यह प्रसाद दुर्गियाना मंदिर अमृतसर ट्रस्ट की तरफ से प्रतिदिन बांटा जा रहा है। आप इनका सम्मान कीजिए, इनका उत्साहवर्धन कीजिए, हलवा प्रसाद खाइए।
అమ్మా ఏమి ఇది ఎక్కుదాం. ఓ ఏమో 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 ఏమో. Three four five six right. అమ్మా चल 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 जाएंगे और देखना पड़ेगा। और बहुत मंदिर है। सूरज कुंड, सूरज कुंड ఏమో చేపలు అయితే మస్తు ఉన్నాయి ఇలా. इसको सूरज कुंड नहीं है, చేపల कुंड बोलना पड़ेगा। हाँ हाँ आइए आइए आइए। శివను దా ఇక తర్వాత కానీ ఇద్దరి. One two three four five six seven nine ten. బాగుంది గార్డెన్ లాగా, మంచిగా గార్డెనే గార్డెన్. జరా దర్శనం చేసుకుందాం. గార్డెన్ గిడెన్ మస్తు ఉంది పోయి నుంచి పాడుతున్నారు ఇప్పుడు కూడా. నడురు మళ్ళా మీరే మీరే లేటు. అవాళ్ళు మీ వన్నా బాయ్ సాబ్ అయ్యే మీరు పోయి అవన్నీ చూసా ఇదే టైం అవుతుంది అన్న. వచ్చామా చూసుకున్నా వెళ్ళిపోన్నామా. అగో ఇంకోళ్ళు ఇది ఇది భరతుడు భరతుడు తపస్సు చేసిన స్థలం ఇది. రాజా విక్రమాదిత్య ద్వారా స్థాపిత్ యోగిరాజ్ శ్రీ భరత్జీ కా ప్రాచీన మందిర్. విక్రమాదిత్యుడు స్థాపించిన భరతుని యొక్క మందిరం అంట. ఓకే, అమ్మవారు శ్రీ కాళికా దర్బార్.
విక్రమాదిత్యుడు కట్టించిన గుళ్ళంటివి ఇంత గట్టిగా ఎట్లుంటాయి భయ్, నాకు అర్థం కాదు. మనం కాంక్రీట్ వేసి అదేసి టెక్నాలజీ టెక్నాలజీ అని మొత్తుకొని సిమెంట్ వేసి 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 ఒక తరికతో కట్టిన ఇల్లు పుట్టుక్కున పది రోజులు కూడా ఉంటలేవు. ఏమో ఇవి జమానా కాలంలో కొన్ని వందల వేల సంవత్సరాలు అయ్యి ఈ గుళ్ళు ఇప్పుడు కూడా చెక్కు చెదరకుండా ఉంటున్నాయి. హౌ అప్పుడున్న టెక్నాలజీ ఏంది, ఇప్పుడు లేని టెక్నాలజీ ఏంది? మా ఏం మిరాకిలేమో పోయి నాకేం అర్థం కాదు. కానీ అందుకని ఎప్పుడన్నా మీరు ఎక్కడికైనా పోవాలనుకుంటే గుళ్ళకి ఇట్లా పోయిరా, ప్రాచీన గుళ్ళకి అక్కడున్న గుళ్ళ యొక్క కట్ట కట్టే తరికను చూడరు ఒకసారి, ఆ పద్ధతి, ఆ శిల్ప కళలను చూడరు ఫస్ట్. వాళ్ళు ఎట్లా కట్టారు ఒక్కొక్క గుడికి ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్క కళా నైపుణ్యం ఉంటుంది. జాయింగే
రాసింది కనబడతలే.
అదే చూపించదు అన్న, అంటే పైన చూపిస్తే అయిపోతా, కింద చూపించదు.
ఫోటోలు తీయొద్దు, ఫోటో చూపించద్దు అని రాసింది.
ఎర్రాసి
ఏడా
అలా లోపల ఏం చూస్తావు నువ్వు? ఏం చదివినావు? హిందీలో రాసినాడు.
నాకు హిందీ రాదు కదనా. చల్ నడురిగా ఇంకేంది
కూర్చో, చేసే కూర్చో. భరతంలాగా నువ్వు కూడా తపస్సులో కూర్చో.
పెద్ద పెద్ద దేవుళ్ళు కూర్చున్న జాగాల ఇట్లా మోటు కూర్చున్నాను. ఇట్లా
నీకు తపస్సు, నీకు మనకు జ్ఞానోదయం అయ్యేది ఉంటే ఏడైనా సరే అవుతుంది అన్న. నడుచుకుంటూ పోతున్నా కూడా జ్ఞానోదయాలు అవుతాయి, కూర్చుంటేనే కావు.
దయ్యాలు అవుతాయి, జ్ఞానాలు కావు.
అయితే అన్న
ఇట్లా ఈ అధిక కూర్చొని ఉంటే దయ్యాలే అవుతాయి, జ్ఞానాలు కావు.
నేను దయ్యమైనా సరే కానీ నేను దయ్యమైనా సరే కానీ నడురు ఇక పోదాం.
చేస్తావా మరి నువ్వు?
జై కోతిరాజ్. అరే నా చెప్పాలి మర చెప్పాలి ఇద్దరే మా చెప్పులు వేసుకొని జాయింగే. ఓకే ఏం సరిదిరా అయ్యా. సరే సరే మళ్ళీ ఇంకొక ఘాటుకు పోదాం, ఇంకోటి ఉంది. మెల్లనే తల్లి మా చావు కొడతారేంది ఇలా. ఇంకో ఘాటుకు పోదాం. జై శ్రీరామ్. ఇది భరత్ కుండ అంట. అగో ఎరికెర వస్తున్నాయి ఇవి చేపలు ఇలా. ఏ చేపలు అయ్యి చేపలు నీ ఇంత గంధ గంధ ఉన్నాయి కదన్న, నేను కూడా డెవలప్ చేయరా. కుండ అంటే తానం చేసేది కదా, అంటే గుండం. ఇది భరత్ గుండం, భరతుని యొక్క గుండము.
భరతుందే పెద్దగా ఉంది గుండం.
అవు
రా రాజబ్బాయినా
ఇక్కడ ఇందే
మళ్ళా సీతారాముడు
అయోధ్య నెల రాజినా
భరత్ కుండే మషా. ఇట్లా వచ్చినప్పుడు ఫోన్ ఏడబడుతుంది అని చెప్పి చల్ల పడుతుంది బాణము. బాగానే పెద్ద ఉంది భరత్ కుండు.
బోట్లో పోదామా?
जाएंगे भरत कुंड और एक फिर मिलेंगे। The land of Rama. అవు అఫ్ కోర్స్ మనం పోయేది మెయిన్ ఇంకోటి ఉంది నడురు ఇక.
ఒక ఫోటో తీసి
అరే అన్న అన్న ఫోటో దించురా అన్న. The land of Rama.
అంటే రామ్
ఏం సరదా అయ్యా.
ఇక రామ జన్మభూమి అయోధ్య అంటేనే ఇక అది కదా.
ఒక ఫోటో తీసి
నా ఫోటో దించురా నా దబా.
అన్నా, ఏ దానికి దించు, మొత్తం ఆ నుంచి ఇటు దాకా రావాలి.
పోతే పది రూపాయలు అయితే
మాకు కూడా అలవా అయోధ్యలో అలవాటు అయిపోయింది. పైసా పైసా ఏ దించిగా ఇలా ఫోటోలు చూడు ఎట్లా దిగుతారు.
ముఖం అయితే పడతలే.
పడతలేదా?
మనకు ఫో మనకు ముఖాలు ఎందుకన్నా దింపు.
ఆడికి ఏ కాడికో ఏ లాస్ట్ పో. ఆడ ఆడ
రైట్ వచ్చి బాత్. సరే ఇదైపోని మళ్ళీ ఇంకొక జాగా చూసేది ఉంది. అది లాస్ట్ నాకు తెలిసి శ్రీరాముడు అస్తమించిన ప్రదేశం అన్నమాట. అస్తమించిన అంటే అదే అదే చనిపోయిన కాలం చేసిన ప్రదేశానికి వెళ్ళాలి లాస్ట్ ఇప్పుడు అదే తప్ప అంతే కదన్నా. దగ్గు సార్ వాడుగాను
ఫోటోలు వస్తలేవు స్వామి.
చల్ జాయింగ్ అన్నా నడు. నైన్ ఎయిట్ ఫోర్ ఎయిట్ ఇప్పుడు నీళ్ళు ఎక్కడికైనా వస్తున్నాయి మనకు తెలియదు. ఓ ఏ సావు కాలరు అయ్యా నడు అయ్యా ఒక ఫోటో తీసుకుంటే అయిపోయేదానికి అబ్బా ఇన్ని ఫోటోలు సావ దొబ్బుతురు మీరైతే. అదా నడు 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 అబ్బా అన్నా మళ్ళీ మనం అక్కడ కొనకోవాలన్నా ఇంకోటి అన్నా ఇంకా పది ఇరవై కిలోమీటర్లు ఉంది. ఏ నైట్ పోయి ఏం చూస్తారా అన్న అర్థం కాదు నాకు. షరాకి నగర్ ఇది గుప్తార్ ఘాట్ అంటే శ్రీరాముడు అస్తమించిన ప్రదేశం, అంటే మరణించిన ఏమంటారు.
इधर तो घाट है, रामचरण के मंदिर जाना है, इधर से जाना है। इधर क्या है? ऐसे जाएंगे, ऐसे सीधे चले जाइए, देखिएगा सामने बना है।
ధన్యవాద్. శ్రీరాముని అవతారాన్ని సమాప్తం చేసిన ప్రదేశం ఇది.
चलो घरे घरे ही चलो, इन्हें कुछ देखे ना।
శ్రీరాముడు తన అవతారాన్ని పరిసమాప్తం చేసిన ప్రదేశం ఇది. గుప్తార్ ఘాట్ అంటారు ఇది. గుప్తార్ ఘాట్ తీసుకో.
ఏం చల్లగా ఉంది అయ్యా, ముక్కు కూడా వస్తలే. యాసే
भैया मंदिर अच्छी है ना?
ఇదే
ఇదే కదా గుడి.
మా మందిర్ यही है।
దా వచ్చేసి ఎవరిని ఏం అడగలేదు, ఏది కనిపిస్తుంది చూసుకోరి, ఫోటోలు దిగురు.
గుప్తార్ ఘాట్. మా భయపడ్డాం అయ్యా, భయపడ్డాం ఒకటేసారి. सच में डर गए भैया हम लोग। జై శ్రీరామ్, జై శ్రీరామ్.
ये क्या मंदिर है, महल है भैया?
అయితే ఇప్పుడు చెప్పిన మాట ఏంటంటే ఇక్కడ అస్తమించిన ప్రదేశం ఎక్కడ పర్టికులర్ ప్రదేశం అంటే ఎవరికి తెలియదు, అది ఇంతవరకు ఎవరికి తెలియదు అంట.
అది వెనకకు పో, ఆడికి పోయి చూడు, మస్తు అనిపిస్తుంది.
బ్యాక్ సైడ్ వెళ్తానా? ఇక ఇదంతా నది అన్నమాట, సరయు నది ప్రవాహం. ఇది ఇదేమంటారు తీర ప్రాంతం అనమాట. సరయు నది తీర ప్రాంతము. అమ్మో ఏం కనిపిస్తుంది అయ్యా ఇక్కడ? ఏం లేదు,
బోటింగ్ అవతల ఉన్నట్టు
బోటింగ్ అవతల. ఇది మామూలుగా ఆయన దుంకగలం, ఏం దుంకలేము నాయన. సరయు నది ఇదంతా
సరైనది కాదు, గుప్తారు కాదు.
సరయు నదే కదా ఇది. ఇది గుప్తార్ ఘాట్. మా ఇది శ్రీరాముని మందిరము. అంటే అస్తమించిన ప్రదేశం ఇక్కడ పర్టికులర్ ఏడు ఉందో తెలియదు అంట ఎవరికి ఇంతవరకు. కాకపోతే ఇదే ప్రదేశంలో మాత్రం ఎక్కడో ఒక తాన ఉందట. ఇక అదే మళ్ళీ తెలియదు ఎట్లా అంటారు అని చెప్పి మాత్రం అడగకూరి, ముందు చెప్తున్నా. అమ్మో సరదే పాడుగాను. ఎట్లా తింటుంది ఇదే సేమ్ మనిషిలానే తింటుంది. వాసన చూస్తున్నావా? ఏ మంచిలేదా? యో బ్రో మంచిలేదా? ఓయ్ కాకా మంచిగా ఉందా మంచి లేదా? జర ఒక మాట చెప్పు. కాళ్ళు ఇరిగిపోతున్నాయి, లేకపోతే అట్లనే ఉన్నట్టుంది.
చేతులు చూసినా ఎట్లున్నాయో గట్టిగా. డప్పున గుద్దింది అనుకో, పొక్కలు సుర సుర అవుతాయి. పచ్చికలు పచ్చికలు ఇస్తుంది పచ్చికడు. అర్థమైందా? మంచిది ఇంకా. బా.